ఎవరు అడుగుతున్నారండి ఫస్ట్? ఎవరిని అడుగుతున్నారు? ఓకే.
సత్య గారు, యాక్టర్గా సత్యదేవ్ ఏంటో అనేది మాకు తెలుసు. ఈ సినిమాతో కమర్షియల్ హీరో అయిపోయాను అనుకుంటున్నారా?
అంటే నేను ఇందాక చెప్పాను కదండి, కమర్షియల్ హీరో అంటే సక్సెస్సే కాబట్టి, హౌస్ఫుల్సే కాబట్టి, ఆ హౌస్ఫుల్ హాల్ నిండినదే కాబట్టి, జనాల ఆదరణే కాబట్టి, వీటిలన్నీ అయ్యాయి కాబట్టి అయిపోయినానని అనుకుంటున్నాను. అంటే నాకు వేరేగా అంటే దానికి ఏదో ఎస్ చిన్న ఇలా స్లోమోలో స్పెక్స్ పెట్టి ఇలా ఆ టైప్ కాదు, కానీ ఈ ఎలిమెంట్స్ కాబట్టి అయ్యాను అనుకుంటున్నానండి. అంటే but more than commercial success or commercial hero, నేను ఫస్ట్ నుంచి, నేను ముందు నుంచి నా సినిమాలు అన్నిటికీ నేను చెప్పేది ఏంటంటే, నాకు ఒక ప్లాట్ఫామ్, డబ్బు పెట్టే ప్రొడ్యూసర్లు కానీ లేకపోతే సంస్థలు కానీ నాతో సినిమాలు చేయాలంటే నాకు టాలెంట్ ఒకటి ఉంటే సరిపోవట్లేదు, నేను కింద మీద పడి యాక్టింగ్ ఒకటే చేస్తే సరిపోవట్లేదు, ఓ సక్సెస్ కావాలి. ఆ సక్సెస్ నాకు ఇంకొక పెద్ద బిగ్గర్ ప్లాట్ఫామ్, బిగ్గర్ సంస్థని ఇస్తే అది నా యాక్చువల్ సక్సెస్. సో ఈ సినిమా అది చేస్తుందని నమ్ముతున్నాను. And to answer your question, yes
Zebra ఈ కథ వినే ప్రాసెస్లో, సినిమా చేస్తున్న ప్రాసెస్లో, సినిమా అయిపోయిన తర్వాత రిజల్ట్ ఎవరేం మాట్లాడుకుంటున్నారు, ఎంతవరకు మనం రీచ్ అయ్యాం అని తెలుసుకునే ప్రాసెస్లో మీరు ఎంతవరకు మారారు? ఇక చేయబోయే కథల విషయంలో మీ ఆలోచన ధోరణి ఏమైనా మారుతుందా?
సార్. నేను ఇందాక చెప్పినట్టు చాలా రాటుదేలేనండి. ఇందాక అదే చెప్పాను కదా, I think zebra అనే ఫిల్మ్ ఈ ప్రాసెస్లో చాలా రాటు తెలిపాను నేను. రాటు తెలిపడం అంటే నేను పాజిటివ్ వే, అంటే ఇప్పుడు that's not arrogance or it's not, నేను అంటుంది మీకు అర్థమవుతుంది అనుకుంటా. వరల్డ్ని ఫేస్ చేసే విధానం కానీ లేకపోతే చూసే విధానం కానీ మారింది, కాన్ఫిడెన్స్ వచ్చింది. అరే నా మీద ఇంత డబ్బు పెట్టి ఒక సినిమా చేశారంటే నా వర్త్ ఇది అని నాకు ఆ కాన్ఫిడెన్స్ వచ్చింది. ఆ సినిమా ఆదరిస్తున్నారు అన్నప్పుడు ఆ కాన్ఫిడెన్స్ వచ్చింది. ఆ విధంగా రాటు తేలాను, అది చెప్పగలుగుతాను. సెకండ్ క్వశ్చన్ మర్చిపోయాను సార్,
అదే కథలు ఎంచుకునే విషయంలో ఏమైనా మారారా?
అంతేనా
ఇక ఎక్స్పెరిమెంట్లు వద్దు అన్న ఫీలింగ్ ఏమైనా వచ్చిందా?
సార్? అంటే ఇప్పుడు ఈ పర్టికులర్ ఫిల్మ్కి వచ్చే కమెంట్లు ఏమైనా అన్నీ కూడా అన్న hats off to your script selection అనే వస్తుంది, నీ స్క్రిప్ట్ సెలెక్షన్ అమేజింగ్ అనే వస్తుంది. సో అది అమేజింగ్ అన్నప్పుడు ఇంకా మారడం ఎందుకు సార్, నేను కరెక్ట్ రూట్లోనే ఉన్నాను, అది కరెక్టే అవుతుంది. బట్ అగైన్ ఈ సభాముఖంగా నేను చెప్పేది ఏంటంటే, నేను ఎప్పుడు చెప్పేదే చాలా ఆనెస్ట్గా నేను చెప్తున్నాను ఈ విషయం ఏంటంటే, నా గొప్పతనం ఏం కాదు సార్. వీళ్ళు ఈశ్వర్ లాంటి దర్శకులు, రచయితలు 5 ఏళ్ళు కష్టపడి కింద మీద పడి ఒక 700 పేజీలు బుక్ రాశానని చెప్పాడు చూడండి, అది కష్టం సార్. నాది కేవలం షాప్లోకి వెళ్ళి ఒక మంచి చొక్కా ఎంచుకోవడమే. ఆ చొక్కా ఎలా తయారుపడిందని మనకు తెలియదు, మనం ఆలోచించాం. ఎన్ని తాన్లు తీసి ఆడు కుట్టి చేసి నేసి what ever ఇంత పెద్ద షర్ట్ చేస్తాడు. మందు only it's about selection. Okay, నాకు ఈ చొక్కా నచ్చింది, ఈ చొక్కా నచ్చలేదు. బట్ అది చేయడం వెనకాల ఉన్న పెయిన్ వీళ్ళ క్రెడిట్ వీళ్ళదే. నాది is just about selecting what I like. So నేను I think నా సెలెక్షన్ బాగానే ఉంది ఇప్పటి వరకు, and I continue that sir. Thank you.
Producer గారు, పుష్ప ఫేవర్ మధ్య సార్, ఏ సినిమాకైనా దాని రిజల్ట్ అనేది కలెక్షన్ పరంగానే చూస్తారు ఇండస్ట్రీ మొత్తం. పుష్ప ఫేవర్ ఉన్నప్పుడు ఈ టైంలో ఈ సినిమా రిలీజ్ చేయకుండా ఉంటే బాగుండేది అనిపిస్తుంది. ఎందుకంటే సోలోగా కానీ ఈ హడావుడి లేకుండా వచ్చుంటే ఇంకా ఎక్కువ కలెక్షన్లు, ఇంకా ఎక్కువ ఫుట్ఫాల్స్ వచ్చి ఉండేవి అనుకుంటున్నారు.
So he's saying, is the date right? Because you have a 2-week window and then you have Pushpa, right? So you think this is the right thing or you might have chosen another date?
Sir, this is a date what we have now. So if we postpone now, then it is taking 2-3 months later. So this is the window we have. Yes, as you said, we have a fire is coming back. So with all your support, it should go even better from today itself. That is the only way to get our recovery, sir.
Director గారు, Hello అండి.
Yes sir. Hello అండి.
యాక్చువల్గా మేము కానీ ఆడియన్స్ కానీ ఏంటంటే హీరోయిన్స్ని అదర్ లాంగ్వేజ్లో నుంచి వచ్చిన యాక్టర్స్ని మా భాష నేర్చుకుని ఇక్కడ వాళ్ళు డబ్బింగ్ చెప్పాలని చెప్పి ఎక్స్పెక్ట్ చేస్తాం. బట్ ఒక డైరెక్టర్ దగ్గర నుంచి తెలుగు నేర్చుకుని చెప్పాలి అని ఎక్స్పెక్ట్ చేయం. But glad that you did it. Very very happy.
Thank you sir, thank you.
మీరు ఆల్రెడీ రిలీజ్ అయిన సినిమా డిఫరెంట్ పర్స్పెక్టివ్స్ మీరు వినే ఉంటారు, డిఫరెంట్ రివ్యూస్ చదివే ఉంటారు, లేకపోతే పీపుల్ని you have been meeting people. అలా మల్టిపుల్ పీపుల్స్ దగ్గర నుంచి ఉన్న ఒక క్వశ్చన్ ఏంటంటే, సినిమా ప్రమోషన్స్లో మీరు డాలీ జనార్దన్ రెడ్డి, సారీ డాలీ జనార్దన్ గారిని కానీ, లేకపోతే ధనంజయ్ గారిని, లేకపోతే సత్యరాజ్ గారిని కానీ డిఫరెంట్ పర్స్పెక్టివ్స్లో ఒక పాన్ ఇండియా మార్కెట్లో కూడా యూజ్ అవుతుందని తీసుకున్నారనే ఒక పర్స్పెక్టివ్ కూడా చెప్పారు సత్యదేవ్ గారు. బట్ చాలామంది ఏమనిపించిందంటే, డాలీ గారిని తీసుకున్నప్పుడు ఏమైందంటే అది యాంటాగనిస్ట్, ఒక కమర్షియల్ సినిమాలో ప్రొటాగనిస్టు యాంటాగనిస్ట్ని సేమ్గా ట్రీట్ చేయడం, ఆ తర్వాత సేమ్గా ట్రీట్ చేసిన యాంటాగనిస్ట్ లాస్ట్లో పడితే అది హై, యూజువల్గా కమర్షియల్ జనరల్గా పెట్టే మీటర్. బట్ మీరు డాలీ గారిని ఒక యాంటాగనిస్ట్గా ట్రీట్ చేయకుండా ఒక ప్యారలల్ సెకండ్ లీడ్గా ట్రీట్ చేయడం వల్ల ఆయనకు ఒక ఫ్లాష్ బ్యాక్ పెట్టారు, ఒక పాట పెట్టారు, కపుల్ ఆఫ్ చిన్న చిన్న యాక్షన్ సీక్వెన్సెస్ పెట్టారు. రవి బస్రూర్ గారు అయితే ఆయన సీక్వెన్సెస్లో బీజిఎంకి ఎక్కువ స్కోప్ ఉండింది, ఎక్కువ కొట్టారు కూడా. దానివల్ల ఆ హై ఏదన్నా మిస్ అయ్యామా అన్న ఫీలింగ్ ఏదో కలిగిందంటారు? అంటే సెకండ్ లీడ్ కింద కన్సిడర్ చేయడం వల్ల, సినిమా చూస్తే యాంటాగనిస్ట్ కంటే కూడా more apt word is he is more like you treated as second lead.
Sir, అదే మంచి question sir, really good question. అది నేను రాసుకున్నప్పుడే కాన్షియస్గా I treated that character like a second hero, because ఎందుకంటే నాకు ఇక్కడ బ్లాక్ షేడ్ వైట్ షేడే చూపించాలి. అండ్ ఇంకొకటి, నేను రెండు వరల్డ్ని కలిపి ఒక స్టోరీ చెప్పాలి. ఇప్పుడు బ్యాంక్ మాత్రమే పెట్టి చెప్పాలంటే అది మీరు చెప్పినట్టుగా from the few other people అది కొంచెం సీరియస్ డ్రామాగా we can say it very logically. That is also possible in story telling. అది కూడా చెయ్యొచ్చు, కానీ అది ఎంత ఇంట్రెస్టింగ్గా ఉండిపోతుంది అన్నది ఎవరికి తెలియదు. సో I brought ఒక గ్యాంగ్స్టర్ వరల్డ్. ఆ గ్యాంగ్స్టర్ వరల్డ్ వచ్చినప్పుడు అదే నేను ముందు కూడా చెప్పాను, ఒక్కొక్కరికి ఒక పర్స్పెక్టివ్ ఉంది ఖచ్చితంగా. అదే ఇప్పుడు ఎవరైనా మర్డర్ చేస్తే కూడా అడిగితే డెఫినెట్గా ఒక రీజన్ చెప్తారు, నేను ఎందుకు చంపేశాను అంటే అలా లైక్ that ఉంది కదా. సో ఆ క్యారెక్టర్ని ఆ సిచ్యువేషన్ వల్ల విల్లన్ అయ్యారు, because that is what I told that Suriya character మా మూవీలో morally right guy, Aadi is ethically right guy. So ఆయనకి మారల్ ఉండదు, ఈయనకి ఎథికల్ ఉండదు. సో ఇది రెండు క్యారెక్టర్ కలిపి చేయాలంటే అది I have to treat them equally, because he's portraying one moral, one ethical standard of human కల్చర్ను. అది చేయాలంటే ఆయన కూడా కొంచెం ఇంపార్టెన్స్ ఇవ్వాలి అనుకున్నాను. ఇది it's a kind of double hero subject end of the day అది.
అంటే యూజువల్లీ రైటర్స్ కానీ డైరెక్టర్స్ కానీ ఎలా ఉంటుందంటే ఒక ఆబ్లిగేషన్, హీరో చేసే ప్రతి పనిని జస్టిఫై చేయాలి మీరు. అంటే ఆయన నెగిటివ్ చేస్తే ఎందుకు చేసాడు అనేది ఒక జస్టిఫికేషన్ ఇచ్చుకోవాలి. But audience do not expect justification for what an antagonist does. Antagonist అంటే basically he's a bad guy. మీరు ఆయన దానికి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సిన అవసరం లేదు. ప్రాబ్లీ ఆ ఎక్స్ప్లెనేషన్ పార్ట్ తీసేస్తే, మీరు ఎంటాగనిస్ట్గానే ట్రీట్ చేస్తుంటే ప్రాబ్లీ ఇంకొంచెం రన్ టైం తగ్గేది అండ్ ఆయన క్యారెక్టర్ ఇంకొంచెం రూత్లెస్గా మారేదేమో అనిపించింది.
Yes sir, right sir. మీరు అడిగిన అన్ని క్వశ్చన్స్ రైటింగ్ టేబుల్లోనే మేమే, because I myself a very bad critic to myself, so without my approval it will not come as a scene. నేను అప్పుడే ఈ క్వశ్చన్ నేనే నాతో అడిగినప్పుడు, the thing is, ఇప్పుడు ఒక పర్స్పెక్టివ్ చెప్పాలి. మీరు చెప్పిన right, run time is very important. కానీ కొన్ని స్క్రిప్ట్కి కొన్ని రన్ టైమ్ అది ఇప్పుడు 34 వేస్ట్ ఉన్న వాళ్ళకి 36 ప్యాంట్ ఇచ్చి ఇది వేసుకో అంటే ఎలా సెట్ అవ్వదు అలాంటి ఇది. సో ఈ స్టోరీని నేను ఒక పర్స్పెక్టివ్తో తీసుకెళ్తున్నాను. ఇప్పుడు విల్లన్ మాత్రమే అని ఉండి నేను పెడితే ఇప్పుడు రివ్యూ వేరే విధానంగా వస్తుంది.
ఏంటి అది ఇంకా సాలిడ్గా లేదు, అది ఎందుకు ఇంత వెయిట్ చేయాలి క్లైమాక్స్ వరకు, అది వస్తుంది సార్. అందుకే నేను I try to just do it, but of course yes, as I earlier told you, ఇప్పుడు నేను కర్ణాటక మార్కెట్ నుంచి ఒక హీరోని తీసుకొస్తున్నాను, movie release అవుతుంది.
Exactly my point, sir.
సో అక్కడ ఆ క్యారెక్టర్ని నేను ప్రాపర్గా ట్రీట్ చేయాలి ఖచ్చితంగా. అదే.
అంటే ఇప్పుడు డాలీ గారు కాకుండా ఒక రెగ్యులర్ యాంటాగనిస్ట్ క్యారెక్టర్స్ చేసే ఎవరైనా అయితే దీన్ని డిఫరెంట్గా ట్రీట్ చేసేవారా?
అలా కాదు సార్. ఇప్పుడు నాకు రూత్లెస్గా ఒక విల్లన్ని పెట్టాలంటే పెట్టొచ్చు. అది మారల్ లేకుండా, ఎథికల్ లేకుండా ఒకడు ఉన్నారంటే I will design that character. But ఎవరికైనా అంత విల్లన్ అయినా కూడా ఎక్కడో ఒక సాఫ్ట్ స్పాట్ ఉంటుంది అమ్మ దగ్గర ఎక్కడైనా అది. So I'm just seeing everyone as normal human being అలా నేను చూపిస్తున్నాను. అండ్ వన్ మోర్ థింగ్, ఇక్కడ రూత్లెస్ are gangster అలా ఏమి కాదు సార్. ఇక్కడ ధనంజయ్ని అలా నేను చూపించలేదు ఆది క్యారెక్టర్ని. I just wanted to just portray one money laundering world which is crossing to the banking world, అంతే తప్ప ఇది డబుల్ హీరోని కూడా ట్రీట్ చేయొచ్చు. But I will not write such villain in each and every script. ఆ డిమాండ్ ఉందంటే I will write like that.
Thank you, sir.
Thank you sir.
Okay director గారు, Good morning అండి.
Yes sir.
నేను వెంకట్ NTV.
Good morning.
ఇందాక అంటే ఇందులో విలన్ క్యారెక్టర్ చూస్తుంటే నాకు బిజినెస్ మ్యాన్లు మహేష్ గారి క్యారెక్టర్ గుర్తుకొచ్చింది. అందులో ఎలక్షన్ టైంలో పిఎంకి 35 crores ఇస్తాను అనేసి చెప్తారు. అది <laughs>
మీరు okay, thank you.
ఇందులోనూ సీఎంకి ఇస్తాను. ఏంటి అంటే దాన్ని చూసి చేశారా, ఎట్లా ఏంటి?
ఓకే, అది ఇది ఇంపార్టెంట్ పాయింట్ మీరు డిస్కస్ చేసినది అది. ఓకే, ఒక క్యారెక్టర్కి ఒక గోల్ ఉంది. It is just going towards that. ఇప్పుడు రెండు క్యారెక్టర్స్ ఉంది, సూర్య అండ్ ఆది క్యారెక్టర్. సూర్యకి ఏమి గోల్ లేదు, అది కూడా ఒక ఆర్కే. మీరు లైఫ్ లాంగ్ నిజం చెప్పాలని ప్రామిస్ చేస్తే మీరు అంత కాన్ఫ్లిక్ట్ వస్తే కూడా మీరు అబద్ధం చెప్పబోతున్నారా అన్నదే పాయింట్. లాస్ట్ వరకు మీరు అబద్ధం చెప్పలేకుండా if you're standing, that is also character arc. You are not changing from the start to end. అలాంటి ఇంకో క్యారెక్టర్ నేను డిజైన్ చేసిన అదే ధన. సో అక్కడ ఆది క్యారెక్టర్కి ఒక గోల్ కావాలి. ఏమంటే just as you rightly said, because since it is Mahesh Babu sir, <laughs> that thing reached very well. Because I just more than respect, ఇప్పుడు రెస్పెక్ట్ కావాలంటే he has to control the entire India.
అవును, yes
Usually KGF అదే కదా, <laughs> CEO of India, ఆ కాన్సెప్టే వేరే విధానంలో చెప్పారు. Like that Aadi also it is like that. He wants to sit there where he has to save his family and those kind of. But ఇది చెప్పొచ్చా లేదా అని తెలియదు, అది వెరీ సెన్సిటివ్ టాపిక్గా ఉంది.
పార్ట్ 2గా
ఇప్పుడు రిలీజ్ ఇంకా 2 days అయింది.
ఎస్.
అందుకే. ఎస్ సార్, అంతే.
కాదు, నేను ఒకటి చెప్తా సార్. ఈ బేసికలీ ఇప్పుడు చూశారు కదా, ఇంకో 3 గంటలు మనం ఇలాగే మాట్లాడుకుంటాం ప్రతిదానికి <laughs> వెరీ లాజికల్ రీజనింగ్ అండ్
అలా అని కాదు సార్, అంటే కొన్ని కొన్ని మ్యాచ్ అవుతూ ఉంటాయి కదా అలా.
So సార్, దీనికి ఎస్, అఫ్ కోర్స్ ఎస్, నాకు క్యారెక్టర్స్ దొరికింది. I have a part two story also, but I'm redefining little bit of commercial and I'm just trying this. అది ఎలా వర్కౌట్ అవుతుంది అని తెలిసిన తర్వాత డెఫినెట్గా క్యారెక్టర్స్ కంటిన్యూ అవుతుంది.
ఓకే.
డైరెక్టర్ adding.
ఇప్పుడు మీ క్యారెక్టర్ కంటే కూడా విలన్ క్యారెక్టర్ మిమ్మల్ని బాగా డామినేట్ చేసినట్టుంది, లెంత్ ఎక్కువ ఉంది. దీనికి మీరేం చెప్తారు సార్?
మంచిదే కదా సార్. అంటే ఇప్పుడు రాజమౌళి గారు సార్ ఫార్మాట్ కూడా అదే కదా. అంటే ఇప్పుడు తను చెప్పినట్టు అది it's villain అంటే యా తను ఒక డాన్, ఒక ఇది మన డాన్ అంటే మన లైఫ్లో జనరల్లీ గ్యాంగ్స్టర్ అంటే విలనే. బట్ అంటే తను ఇప్పుడు ఇచ్చిన ఎక్స్ప్లెనేషన్ నేను ముందు ఎప్పుడు వినలే, ఫస్ట్ టైమే చూస్తున్నాను. ఈ మారలీ ఎథికల్లీ అన్న కాన్సెప్ట్, గాంధీజీ కాన్సెప్ట్ ముందు ఎప్పుడు చెప్పలేదు నాకు. నీకు ఫస్ట్ రైట్ రాస్తున్నప్పుడే అది వేసుకున్నాడు, అది నేను ఎప్పుడు వినలే.
రైటర్స్ మైండ్ అది.
అంటే I'm sold. అంటే తను కథ చెప్పినప్పుడే I'm sold, because నేనే ఆ సెలెక్షన్ తీసుకున్నాను that I want to do Surya, నేను సూర్య క్యారెక్టరే చేస్తానని. నేను అంటే ఆనెస్ట్గా నాకు 2 ఆప్షన్స్ ఇచ్చాడు తను.
ఓ.
మీరు రెండిట్లో నీకు ఏం కావాలి అని అడిగాడు ఫస్ట్ వచ్చినప్పుడు. I want Surya character అని కావాలని నేను సూర్యే తీసుకున్నాను. Because a common man, banker, వాడు గెలవాలి, వాడి ఆర్క్ ఒక నాకు బాగా నచ్చింది. అండ్ డెఫినెట్లీ వీడిని ఎక్కేసే క్యారెక్టర్ ఉంది అని నాకు ముందు నుంచి తెలుసు. ఎక్కాలి.